పవర్ చేతిలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏ మాదిరిగా మనము హెల్ప్ఫుల్ అవ్వగలుగుతాం. సో నాకు బేసిక్గా ఒక ఐడియా ఏంటంటే, ఒక డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడూ ఒక డ్రీమ్. సో నేను పుట్టిన ఊరు రాజమండ్రి, నేను పెరిగిన ఊరు రాజమండ్రి, దాని రూపురేఖలు మార్చాలి అనేది నా ఐడియాలజీ. సో నేను అనుకునేవాడిని, so why can't I match Rajahmundry with Hyderabad, why can't I match Rajahmundry with Visakhapatnam. So ఆ యాంగిల్లో ఎప్పుడు ఆలోచన చేసేవాడిని. సో పవర్ వచ్చింది, పవర్ వచ్చిన తర్వాత ఒక 2.5 years కరోనాతో పోయినప్పటికీ కూడా ఒక 2.5 yearsలో ఇంకా చేయగలిగేవాడిని. సో నేను నా సాటిస్ఫాక్షన్ ఒక 50% సాటిస్ఫాక్షన్ ఉందేమో. బట్ అదర్వైజ్ నాకు ఇంకొక టర్మ్ మళ్ళీ పవర్ వచ్చి ఉండి ఉంటే, if I'm be an MLA or MP అయి ఉండి ఉంటే పిక్చర్ ఇంకొకలాగా ఉండేది అనేది నేను ఫీల్ అవుతాను.
అంటే రాజకీయాల్లో ఉన్నందుకు మీరు హ్యాపీగానే ఉన్నారు, ఎక్కడ కూడా ఇబ్బంది పడలే
100% అండి, ఇబ్బంది పడలేదు. కాకపోతే 2024 ఎలక్షన్ అది లాస్ అయినప్పుడు నాకు అనిపించింది, అరే ఏంటి నేను ప్రజల గురించే కదా ఇంత చేశాను రాజమండ్రి డెవలప్మెంట్లో, సో ఎందుకు ప్రజలు అర్థం చేసుకోలేకపోయారా అనేది ఒక బాధ అయితే అనిపించింది,
ప్రజల విషయంలో.
బాధ అనిపించింది.
భరత్ ఇంత చేసినా, రాజమండ్రిని డెవలప్ చేసినా కూడా ఎందుకు ఓడిపోయిండు అని అంటే ఏం చెప్తారు ప్రధానంగా మీరు?
అదేనండి, ఇప్పుడు రకరకాల కారణాలు. ఒకటి వాళ్ళు కూటమి 3 పార్టీలు కలిసినాయి. ఇంకొకటి మేము అధికారంలో ఉన్నప్పుడు ఎంతో కొంత యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. సో ఆ 3 పార్టీలు కలిసినప్పుడు అటు పైన బీజేపీ మోడీ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాక్టర్ కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపించిందని నేను అనుకుంటున్నా.
అంటే మరి ఇంత ఘోరంగా 11కు పరిమితం అవ్వడం ఏంది అసలు?
ఏమండి, ఇప్పుడు రకరకాల అనుమానాలు అయితే క్లియర్గా ఉన్నాయండి. ఒకటి ఈవీఎం పైన అనుమానాలు ఉన్నాయి. బట్ అదర్వైజ్ సరే ఈవీఎం పక్కన పెడితే ఇవాళ ఆ కూటమిలో 3 పార్టీలు కలిసినాయి. కలిసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ షేర్ 40% ఉంది కదా. ఇప్పుడు 3 పార్టీలు కలిసి 60% ఉన్నాయి. అంటే నేను అనేది ఈవీఎం పూర్తి స్థాయి ట్యాంపరింగ్ జరిగిందనుకుంటే నేను పూర్తి స్థాయిగా చెప్పలేను. కాకపోతే పెద్ద పెద్ద కంట్రీసే వాడలేనప్పుడు why only in India? So US intelligence chief కూడా ఆమె తులసి గబార్డ్ అనుకుంటా, she also explained అసలు ఈవీఎం can be manipulated అని ఆమె క్లియర్గా చెప్పింది. సో అంత బిగ్గెస్ట్ కంట్రీ యుఎస్ వాళ్ళే చెప్పినప్పుడు సో ప్రజలకి ఇంకా ట్రాన్స్పరెన్సీ ఇవ్వాలి కదా, ట్రాన్స్పరెన్సీ ఏది ఇవ్వాలి కదా.
రైట్, ఓకే.
ఇప్పుడు there is some kind of doubt ఉంది. డౌట్ ఉన్నప్పుడు ఎందుకు పేపర్ బ్యాలెట్ మీద తీసుకురారు.
మీరు ఎంపీగా రాజమండ్రిని ఎంతవరకు డెవలప్మెంట్ చేసిర్రు, అసలు మీ కళ ఏంది అని అన్నది నేను మీ మాటల్లో వినాలనుకుంటున్నాను.
ఒకటి, ఇప్పుడు రాజమండ్రి అంటే మీకు సాంస్కృతిక రాజధాని, కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది రాజమండ్రికి. సో ఎస్పెషల్లీ మనం చూస్తే Godavari is the beauty for Rajahmundry.